వందనంబున సోమా. బాబు, ఈ రోజు నుండి మీ గౌరవారిలో లింగం పెట్టాను కాబట్టి లింగం పెట్టిన వారింట్లో మీ గౌడ కులస్తులు ఎవరైనా సరే వంకాయ కూర తినకూడదయ్యా.
కాబట్టి ఆ కోటి చేపలలో వేసుకొని వండుకోవచ్చున పంతులు.
రొట్టి చేపలెందుకురా నిజం అడగరాదురా బాలక.
కలగలుపు కలగలుపు.
వంకాయ కూర ఎందుకు తినొద్దు అన్నాడు పంతులకి తేడా అడగరాదురా.
మరి వంకాయ కూడా ఎందుకు తినద్దు, మేము గౌండవారము.
డబ్బులాపండి స్వామి. అమ్మకు గౌరీదేవికి మూడు దిక్కుల అలంకరణ చేసి బొట్టు పెట్టారా? మీరు దంపతులు కూడా కుంకుమ బొట్టు ఒకరికొకరు పెట్టుకోండి. ముందుగా భర్తకు పెట్టాలి, భార్య తర్వాత. అమ్మా మాట్లాడదు తల్లి, నేను చెప్తాను వాళ్ళు చేస్తారు. ఇక మళ్ళీ మధ్యలో నీవెందుకు సలహాలు? నాకు ఎరికే కదమ్మా ఇది చెప్పేది, వాళ్ళకు కూడా ఎరికే. పూజ మీద కూర్చున్నాను, మాట్లాడద్దు ఎవరు. పూజా కార్యక్రమం అక్షతలు చేతిలో పట్టుకొని
శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః.
నమః, సుజీవృందరాభ్యా నమః, సౌమ్య భాస్కరాభ్యాం నమః. అందరు కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ భక్తిపూర్వకంగా కూడా నమస్కారం చేస్తూ గట్టిగా చెప్పాలి. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. శ్రీ సురమాంబ సమేత కంఠమహేశ్వర స్వామినే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాయై నమో నమః. వనం మైసమ్మ దేవతాయై నమో నమః. కౌండిన్య మహర్షి దేవతాయై నమో నమః. మనం ఇక్కడ కూర్చుంటున్నామనే కారణం ఎవరు? మన తల్లిదండ్రులు. కాబట్టి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, ఎవరి తల్లిదండ్రులకి వారు నమస్కారం చేసుకొని, ఆ తర్వాత మీ గురువు గారిని, మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని మనసారా స్మరించుకోండి. అయ్యా శ్రీ మహాదేవతాభ్యో నమో నమః, మాతాపితృభ్యో నమః, అగ్నే మాతృభ్యో దేవేభ్యో మహాశనేభ్యో నమో నమః. యజమానస్యాః. మరలా రెండు నక్షత్రం తీసుకొని వాసన చూసి వెనక్కి వదిలేసేయండి. ఉత్త సర్వజాజాహయతే బ్రహ్మార్గాః ఏదేశ బ్రహ్మకర్మ సమారభే. నడుము నిటారుగా పెట్టండి. ఈ మూడు వేలతోని ముక్కును తాకండి. ప్రాణాయామం చేస్తూ ఉండండి. ఓం భూః ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం దత్తమోః శ్రీ మహాగాయత్రి దేవతాభ్యో నమో నమః. పుష్పాలు ఉన్న వాళ్ళు పుష్పాలు తీసుకోండి, అక్షతలు ఉన్నవారు అక్షతలు తీసుకొని నమస్కారం చేస్తూ మనసులో ఓం గౌరీ గణపతి నమః అనుకుంటుండండి. శుభాభ్యాం శుభశోభనే ముహూర్తే శ్రీమన్నః గణేశ్వరాజ్ఞాయ ప్రవర్తమానస్య అస్మాకం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం మమ ఇతి పూజా స్థలేన దుష్టగ్రహ పాపగ్రహ నీచగ్రహ సమస్త దుష్టశక్తి పీడాపత్య జీవనాయ సుఖ సంతోష ప్రేమానురాగ ఐక్యత భావన యోగ్యత సిద్ధ్యర్థం మమ శ్రీ మహా గణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థ మమ శ్రీ మహా మృత్యుంజయ స్వామి దేవత అనుగ్రహ కరుణ కటాక్ష ధర్మంగా ఉండాలి.
ఇక్కడ కానీ అయినాక వాళ్ళని పిలిచి.
శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఆ యొక్క ధూపభోగాన్ని స్వామి చూపించారు.
మీరు కూడా ఒకటి కొట్టాలి కదా అమ్మ. నేనా?
చిన్న భూమి నమః. నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. ఆ యొక్క మంగళారతి నీరాజనం కూడా పట్టుకొని అందరు కూడా చిన్న పాట పాడాలి. అంబ పరమేశ్వరి, అందరు కూడా చెప్పాలి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా శ్రీరాజరాజేశ్వరి. ఆ తర్వాత ఆ యొక్క హారతిని కూడా గణపతికి వద్దండి. శ్రీ మహాగణపతిస్వామి దేవతాభ్యో నమో నమః. నీరాజనాంతరే శుద్ధాచమనే సమర్పయామి. ఆ మంగళారతి కింద పెట్టండి. తర్వాత ఆ యొక్క హారతికి నమస్కారం చేసుకోండి. మంగళం కోసలేంద్ర మహనే గుణాత్మనే చక్రతనోజాయ సార్వభౌమాయ మంగళం. తర్వాత రెండు నక్షత్రం తీసుకోండి. దంపతులు ఇద్దరు కూడా జ్యోతిర్మయ జ్యోతిర్మయోగనాథఖ్య ప్రబంధకారకాధ్యక్ష జిల్లాజ్ఞోజన వేదవర్ణో విద్యనాథ పంచమించండి. శ్రీ మహాగౌరీగణపతి దేవతాభ్యో నమః. దివ్యపాదరవిందయోః మంత్రపుష్పాక్షతాన్ని సమర్పయామి. ఆ గణపతి కూడా రెండు చేతులు ఇలా చాచండి. ఎదురుగా చాచి చెప్పండి. ఓ విఘ్నేశ్వర పాహి మాం, ఓ విఘ్నేశ్వర రక్ష మాం, పాహి పాహి విఘ్నేశ్వర. యథా సమర్పయామి.
తర్వాత భర్త భార్య మెడలేయాలి. ఒకసారి అందరూ ఇట్లా ఊపుకుంటా డ్యాన్స్ చేయాలి. పాట వస్తుంటది, దాని ప్రకారంగా డ్యాన్స్ చేస్తూ నవ్వుతూ కలహ కోపతాపాలన్నీ మర్చిపోయి ఎల్ల వేళలో నిండా నూరేళ్లుగా మీ జీవితం అంతా కూడా వెలుతురుగా ఉండాలని అమ్మవారు మీకు దీవెనలు ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా పాటకు తగ్గట్టుగా అందరూ చేయాలి డ్యాన్స్.
వేసుకోవాలి వేసుకోవాలి.
డప్పుల వాళ్ళు కూడా డప్పులు కొట్టాలి గట్టిగా. తీన్మారా
అయ్యే అయ్యమ్మా.
గుర్తుపెట్టుకొని దండలేసుకొని నమస్కరించి అమ్మవారికి అందరూ డ్యాన్స్ చేయాలి.
కొట్టాలి గట్టిగా.
డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ చేయాలి. అమ్మవారికి ఇస్తారు కూడా చేతులు పట్టుకొని.
ఫోటో తీస్తా, ఒక్క నిమిషం ఆగు. కాలు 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 మీదే ఎత్తు, మీదే ఎత్తు, కాలు కాలు.
ఇక్కడే ఇక్కడే స్వామి, అందరు ఇక్కడే. మీరు ఇంట్లో లోనికి పోయే కార్యక్రమం వేరే, అందరు ఇక్కడ వేయాలి. లగ్గ పోలి వేయాలి అందరూ. లోనికి పోయే కార్యక్రమం.
ఆడ కూర్చో.
ఇంకా దీని మీద పెట్ట వరి నిండంది తల్లి లేవదు, సరిపోలేదన్నం.
కానీ కానీ
ఇంకేం చదువుతారా? ఎల్లమ్మ తల్లి శివుని పేట సిరిగల్ల తల్లి అమ్మరావే ఎల్లమ్మ పుట్టినవమ్మ.
ఇక్కడ పెట్టు. ఓం స్వామి వారికి మాల కట్నం సమర్పయామ సోహ. ఓం నమ శివాయ నమః.
నమస్కారం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. గట్టిగా జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. గట్టిగా జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ.
మాలే మాల. సమయం లేదు, తాళపోయే కార్యక్రమం వస్తుంది.
చెప్పేటువంటి మాటలు వింటూ ఆ యొక్క దైవ కార్యక్రమాన్ని చూస్తూ అలాగే ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని చేసేటువంటి ఆ యొక్క నిమగ్నమై ఉండాలి. అలాగే ఇప్పుడు కళ్యాణంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి కూడా జీలకర్ర బెల్ల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పంతులు గారు చూపిస్తారు, అందరూ నమస్కారం చేసుకోవాలి. ఓం శక్తి మహాదేవతాభ్యో నమో నమః. గురుజరక దేవతాభ్యో నమో నమః.
డబ్బులు డబ్బులు కొట్టుగా డబల కూర్చో డబల.
చేయాలి. యజమానస్యాః గురుజరక దేవతాభ్యో నమో నమః. ధ్రువం దేవరాజావరుణాద్రవం దేవో బృహస్పతిః ధ్రువం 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 ధ్రువో అయం ముహూర్తః సుముహూర్తోస్తు. లోక కళ్యాణార్థం గుడి జరగని కేవలం ముహూర్తః సుముహూర్త ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం యోగ చంద్రానుకూల్యతాః ఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు ఎల్లమ్మకొండ ఎవరికి పెళ్ళి? ఓ సుజనక్క, ఎల్లమ్మకొండ ఎవరికి పెళ్ళి? పెళ్ళి ఎవరికి తెలియదా? ఎవరికి తెలియదా? చేత కూర్చున్నాం పెళ్ళికి.
కొట్టు కొట్టు.
కొట్టు గట్టిగా కొట్టు.
కళ్యాణ ఘట్టంలో భాగంగా ఆ యొక్క జమదగ్ని మహర్షి వారికి అలాగే రేణుకెల్లమ్మ తల్లి వారికి కూడా బాసికాధారణ కార్యక్రమం జరుగుతుంది.
అర్థమైందా? ఋషి వారికి వారికి
కాబట్టి బాసికాలు ఎందుకు కడతారయ్య గారంటే కరదిష్టుంటే పోవడం కొరకు ఆ యొక్క అమ్మవారికి స్వామివారికి ఎటువంటి దిష్టి లేకుండా గ్రామ సంరక్షణార్థం కూడా ఈ యొక్క కళ్యాణంలో బాసికాలు ధారణ చేయడం జరుగుతుంది.
ఏమన్నా ఇస్తావా ఫోటో?
ఆ?
కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క
నిజంగానే వస్తానా?
ఆ?
పోస్ట్ పట్టుకున్నావా?
బాసికాలు చూసి నమస్కారం చేసుకోండి.
ఆ సందులోకి వెళ్ళి చెట్ల సందులోకి వెళ్ళి ఇస్తాను నేను.
మహాదేవతాభ్యో నమో
తీస్తున్నా.
ఏదో ఫోటోగ్రాఫర్ అంటా కానీ ఏం లేదు మళ్ళా.
నమః. బాసికాధారణం కరిష్యే.
అదే ఎంకరేజ్ న్యూ టాలెంట్ బాగా ఇస్తాను చిన్న నిజంగా.
శర్ణామిత్ర సంవరుణః శర్ణా భూపర్యమ శర్ణ ఇంద్రో బృహస్పతిః శర్ణా విష్ణు వీరగ్రవః నమో బ్రహ్మణే నమస్తే వాయుః నమో ప్రత్యక్షం మహాదేవామేవ.
ఆ సందులోకి వెళ్ళి ఇస్తాను అంటే నీ అంత టాలెంట్ అసలు ఎవరికి తెలియదు. అలా ఇలా చిన్న అదే అట్లా ఎట్లా తీస్తాను ఆ సందులోకి వెళ్ళి అంత క్లారిటీగా.
ఏ క్లారిటీ గురించి వద్దు.
మొక్కుకోరా తాళు పెడతాను, మొక్కుకోరా తాళు పెడతాను అయ్యగారు తొందర పెళ్ళి కావాలని.
బిల్డింగ్ కట్టినాగానే
పాటేస్తారా ఇప్పుడు? శ్రీరస్తు శుభమస్తు.
చాలా ఎక్స్పెక్ట్ చేస్తుండే.
Next time next fourteen years తర్వాత మళ్ళీ ఓ ఫోటోగ్రాఫర్ని పెట్టిద్దాం.
అప్పుడు నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుంటాం మీ వాళ్ళతో.
అప్పుడు నేనే కదా, నేను క్లబ్ కదా, అప్పటికి నేను క్లబ్ హెడ్ అవుతా.
అమ్మవారికి స్వామివారికి ఆకు డబ్బులు ఆపన్నానా
అప్పుడు నేనే నేనే వచ్చి తీస్తా.
ఏం క్లబ్ పెడతా?
క్లబ్ హెడ్ అవుతా.
జీలకర్ర బెల్లము బాసిక అలంకరణ జరిగింది కాబట్టి
శ్రీనిధి ఫోటోగ్రఫీ క్లబ్ అని ఉంటుంది.
ఫోర్టీన్ ఇయర్స్
ఆ.
అమ్మవారి స్వామివారికి మన
నిజంగా మంచిగా తీస్తావా ఫోటోలు?
జాబ్ చేయవా?
లగడిపల్లి గ్రామ.
నిజంగానే తీస్తావా ఫోటో?